రేవంత్ రెడ్డి గారు అనుకున్న ప్రకారంగా 2 లక్షల రుణమాఫీ అని చెప్పి 1,00,000 రూపాయలు మొదటి విడతగా మాకు రుణమాఫీ జరిగింది. చాలా సంతోషంగా ఉన్నాం. నా పేరు ఉడతల నరసింహగౌడ్, తాళ్లసింగారం గ్రామం, చౌటుప్పల మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. మాకు ఏ గత ప్రభుత్వం ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఇట్లా రుణమాఫీ చేయలేదు. మాకు ఈ రేవంత్ రెడ్డి గారు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొక్కసారి రుజువైంది.
నాకు ఎకరన్నర భూమి ఉంది. ఎకరన్నరకు 70,000 రూపాయలు నేను రుణమాఫీ తీసుకున్నాను. నాకు రుణమాఫీ అయింది. చాలా సంతోషంగా ఉంది. మా గ్రామ ప్రజలందరూ ఈ రుణమాఫీ పథకం ఇచ్చినాక చాలా సంతోషంగా ఉన్నారు. రైతులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. పేద ప్రభుత్వాన్ని అని నిరూపించుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అనుకున్న ప్రకారంగా రుణమాఫీ చేయడం జరిగింది. అది మేము చాలా సంతోషంగా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి మేము ఆ కృతజ్ఞత తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ గ్రామ ప్రజలు, మా గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు.